varshu.
ఏం చేస్తలే.
ఏంటి అవి?
చెప్పులు.
ఎక్కడి?
నాన్న కొనిచ్చిండు.
కొత్తయా?
ఆ.
మరి ఏడేసుకోవాలా వీటిని?
కాళ్ళకు.
నువ్వేడేసుకుంటున్నావు?
కాళ్ళకు.
చేతులకి ఎందుకు పెట్టుకున్నావు మరి?
చేతులకు. ఎప్పుడు?
అగో. గట్ల ఎవరైనా పెట్టుకొని తిరుగుతారా?
కొత్తగా ఏమన్నా నాన్న కొనిచ్చిండు.
అవి స్కూల్కి వేసుకోపోవద్దు.
ఆ, కాపోతా.
పెద్దగా ఉన్నాయి కదా.
పెద్దగా ఉంటాయినా వేసుకుంటా.
నీ కాలు పెద్దగా అయినాక పెద్దగా వేసుకొని పోవాలి.
గివా?
ఆ, నీ కాలు ఇప్పుడు చిన్నగా ఉంది కదా.
ఆ.
అందుకే వేసుకోవద్దు.
అందుకని నాన్నకు చెప్పి నాన్నకి ఇలాంటి తేవద్దు అని చెప్తా.
చెప్తావా?
ఆ.
వాపస్ ఇద్దామా మరి?
ఆ. ఇద్దాం.
ఇక్కడ తెచ్చేసి వస్తుంది.
ఎందుకు?
వాపస్ తేవద్దని చెప్పినావు కదా.
రాత్రి ఉండను, రాత్రి పడే, రాత్రి ఉండని.
రాత్రి ఉండనియా?
ఇంకా మొన్న పడే.
మొన్న పడేయాలా? ఎందుకట్లా?
రోజు షూస్ వేసుకుంటా.
మరి షూస్ వేసుకుంటావు కదా, ఇక్కడ స్కూల్ పోయినప్పుడు షూస్ వేసుకోవాలి, చెప్పులు వేసుకోవద్దు.
వేసుకోపోతా.
ఇక్కడి.
నేను ఇయ్య.
నీకు పెద్దగా ఉన్నాయి అవి, చిన్నగా తెద్దాం.
ఆ, నాకు
ఇచ్చి పెడతావా, ఇచ్చి పెట్టేయాలా?
నాకు ఈ చెప్పులే నచ్చినాయి.
ఈ చెప్పులు నచ్చి ఇప్పటిదాకా తేవద్దు అని చెప్తాను కదా మరి.
నేను ఇవే ఉంచుకుంటా, నేను ఇవే ఉంచుకుంటా.
ఉంచుకోవద్దు.
ఉంచుకుంటా, ఉంచుకుంటా.
పక్కన పెట్టుకుని వండుకుంటావు ఇక, ఏది కొత్తగా వస్తే అట్లా.
ఇగో ఇవి నేను కాపాడుకుంటా.
నువ్వు
కాపాడుకుంటా.
క్రేన్స్ కొనిచ్చి 2 రోజులు కాలేదు, కాపాడుకున్నావా?
చెక్కి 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 షార్ప్ చేసుకున్నా.
చెక్కి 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 షార్ప్ వేసి ఇరిగి కొట్టేసినావు మొత్తము.
రెండు ఇరిగిపోయినాయి. మళ్ళా మళ్ళా మళ్ళీ నాలుగు ఉన్నాయి.
ఇక అవి కూడా ఇరగొట్టేసి.
అవి కూడా నేను విరగొట్టా.
కాపాడుకుంటా అంటావు, ఇప్పుడు కూడా అంతే. ఈ చెప్పులను కాపాడుకుంటా అంటే 3 రోజులు ఉంచవు.
ఉంచుతా.
ఏడా?
ఉంచుతా, కాపాడుకుంటా.
నువ్వు నేను చూస్తా, అస్సలు మంచిగా ఉంచుకోవు.
ఉంచుకుంటా.
పాడు పాడు చేస్తావు.
ఏం పాడు పాడు చేయా.
నాకు తెలుసు కదా నీ గురించి.
తెలీదు, నాకే తెలుసు నా గురించి.
నీ గురించి నీకే తెలుసా?
నీ గురించి నీకే తెలుసు, అక్క గురించి అక్క, అక్క గురించి అక్కకే తెలుసు, నాన్న గురించి నాన్నకే తెలుసు.
నీ గురించి నీకేం తెలుసు?
తెలుసు.
ఏం తెలుసు? ఏం తెలుసు?
నాకు.